నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, 369 టెక్నిక్ అనేది చాలా చాలా ఫెమిలియర్ టెక్నిక్ అని చెప్పుకోవచ్చు. చాలా ఇంపాక్ట్ ని కూడా చూపిస్తుంది దాన్ని గనక చేస్తే. అయితే దాన్ని చేసుకునే విధి విధానాలను ఒక్కసారి చెప్పండి. ఎటువంటి కోరికల్ని నెరవేర్చుకోవటం కోసం 369 ని ఆశ్రయించవచ్చు, ఈ విషయాలు ఒక్కసారి చెప్పండి అక్క.
369 నికోలా టెస్లా గారి మెథడ్ అన్నమాట. ఆయన ఏం నమ్మారు అని అంటే ఈ 369లోనే మొత్తం యూనివర్స్ యొక్క శక్తి అంతా, నిగూఢమైన శక్తి అంతా కూడా దాగి ఉంది. ఎలాంటి కోరికనైనా మనం నెరవేర్చుకోవచ్చు ఈ మెథడ్ ద్వారా అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది అనమాట. ఆయన he believe that 369 numbers are very good numbers, యూనివర్స్కి సంబంధించిన నెంబర్స్గా మనము ఆయన చెప్తారు. అలా చూసుకుంటే కూడా మూడో నెంబర్ అనేది క్రియేషన్కి యూజ్ అవుతుంది, క్రియేషన్కి సంబంధించిన నెంబర్ అనుకున్నా. 6 అనేది మనకి కావాల్సినవన్నీ కూడా సమకూర్చే నెంబర్ అనుకున్నా. 9 సంఖ్య పరిపూర్ణంకి సంబంధించిన సంఖ్యగా మనం చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
కంప్లీషన్.
కంప్లీషన్. ఇంకేముంది, కోరిక కావాలి అని అనుకోవడము, స్టార్ట్ చేయడం అనేది అంతే కదా, క్రియేట్ అవ్వడం అవునా.
యా యా
6 అనేది దానికి సంబంధించినవన్నీ కూడా సమకూర్చుకోవడం, అది మొత్తం పరిపూర్ణంగా కంప్లీట్ అవ్వడం 9 అని మనం అనుకోవచ్చు.
కంప్లీట్.
మరి ఇప్పుడు చాలామంది ఎలా రాయాలి దీన్ని, 3 times, 6 times, 9 times అంటున్నారు కదా, ఎలా రాయాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు.
అసలు రాయటం ఏమిటి
అంటే బుక్లో రాసుకోవాలి మనం. ఈ 369 మెథడ్ ఏంటి అని అంటే మనం బుక్లో రాస్తామన్నమాట. మార్నింగ్, మధ్యాహ్నము, రాత్రి ఇది చేసుకుంటూ వెళ్తాం. పొద్దున్న లేవంగానే 3 సార్లు రాస్తాం బుక్లో, తర్వాత 6 సార్లు రాస్తాం, తర్వాత 9 సార్లు.
ఏం రాస్తాం?
మన కోరికని నెరవేరింది అని చెప్పి రాస్తామన్నమాట. ఫస్ట్ టైం ఏం రాయాలి, ఫస్ట్ 3 టైమ్స్ అని అంటే నాకు జాబ్ కోసం అని చెప్పి నేను చూస్తున్నాను, నాకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అని రాయాలి. ఓకే, నెక్స్ట్ 6 టైమ్స్ రాసేటప్పుడు ఈ జాబ్లో నేను చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి రాయాలి. అలాగే 9 టైమ్స్ రాసేటప్పుడు నేను అనుకున్న శాలరీతో ఈ జాబ్ వచ్చినందుకు నాకు చాలా సంతోషం అని రాయాలి.
రైట్.
అంటే మనం ట్రై చేస్తున్నది జాబ్ వచ్చినట్టు, అలాగే జాబ్ వచ్చిన తర్వాత మన శాలరీ మనకు నచ్చిన విధంగా ఉన్న జాబ్ వచ్చినట్టుగా అని చెప్పి మనం రాసుకుంటున్నాం.
దీంట్లో మనం ఇంకోటి ఏంటంటే ఈ 369 మెథడ్లో అసలు ప్రధానంగా మనం చూసేది డబ్బు కోసం చూస్తాము, లేదు అంటే కనుక వెయిట్ లాస్ కోసం చూస్తాము, అది కూడా చేసుకోవచ్చు.
అది కూడా చేసుకోవచ్చు అక్క.
అలాగే మనము ఏదన్నా ఇంకా అంటే కోరిక నెరవేరడానికి ప్రధానమైన కోరికలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి మనం ఎలా రాసుకోవాలనేది కూడా చెప్తాం.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే, డబ్బు గురించి చెప్పండి అక్క.
ఇప్పుడు డబ్బు చెప్తాను, తప్పకుండా చెప్తాను. అయితే ఇందులో మీరు చేయాల్సింది ఏంటి అంటే 369 నెంబర్ని నమ్మడం ఫస్ట్. మీరు ఎలా నమ్మితే అంత తొందరగా మీకు ఆ స్ఫురణకు వచ్చేస్తుంది ఏం రాయాలి అని. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ 3 టైమ్స్ ఏం చేస్తారు అంటే నేను జాబ్ కోసం చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది జాబ్ వచ్చినందుకు. అలాగే 6 టైమ్స్ జాబ్లో నేను చాలా ఎగ్జైటెడ్గా పనిచేస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది నాకు ఎన్వైరన్మెంట్. అలాగే 9 టైమ్స్ నేను అనుకున్నట్టుగా ఈ ప్యాకేజ్తో నాకు శాలరీ వచ్చినందుకు నేను హ్యాపీగా ఉన్నాను. ఇది
రైట్,
ఇక్కడ మీరు చూస్తే కనుక 369 మెథడ్ గురించి నేను చెప్తున్నప్పుడు నాకు అమ్మవారు గుర్తుకొచ్చారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణిగా ఆవిడ మనకి హెల్ప్ చేస్తారు అని చెప్పి.
అవునక్క.
ఇచ్ఛాశక్తి అంటే ఏంటి? మనకి ఏం కోరిక ఉందో అది నెరవేర్చడానికి. క్రియాశక్తి అంటే మన కోరిక నెరవేర్చుకోవడానికి మనం చేసే పనిని సంకల్పం చేసేది. జ్ఞానశక్తి అంటే అసలు ఆ పని ఎలా చేయాలి, ఏ దారిలో వెళ్ళాలి, ఎన్నో దారులు ఉంటాయి కదా, ఏ దారిలో వెళ్తే మనం ధర్మమైన మార్గం వస్తుంది మనకి అనేది ఆవిడ చెప్పడం.
True true true.
కాబట్టి ఈ అమ్మవారి ఇది కూడా మనకు ఉండాలి అని అంటే అమ్మవారిది మంత్రం కూడా ఈ చేసుకుంటూ వెళ్తే చాలా మంచిది. మనం చెప్పాం కదా 3 times, 6 times, 9 times అని. 3 టైమ్స్ రాసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన మంత్రాన్ని 3 టైమ్స్ చదవండి. 6 టైమ్స్ రాసిన తర్వాత అదే మంత్రాన్ని 6 టైమ్స్ చదవండి.
Right,
9 times రాసిన తర్వాత అదే మంత్రాన్ని 9 టైమ్స్ చదవండి.
okay okay.
okay, ఇక్కడ మీరు భోజనం చేసేసామా అవి ఇవన్నీ పట్టించుకోకండి. యూనివర్స్తో మీరు కనెక్ట్ అయి ఉన్నారు. భోజనం చేసినా కూడా యూనివర్స్ సమకూర్చిన భోజనమే తిన్నారు కాబట్టి అది మీకు ప్రసాదమే. అయితే
మరి non veg, exactly, non veg తినేసారు
non veg తినకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎన్నాళ్ళు మరి 369 టెక్నిక్ని?
21 డేస్ చేయాలి, తప్పకుండా కోరిక నెరవేరుతుంది 21 డేస్ చేస్తే.
బ్యూటిఫుల్.
ఓకే, ఇక్కడ మీరు ఏం చేస్తారు, మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ.
ఓకే, అంతే.
చాలా పవర్ఫుల్ మంత్రాలు ఇవి. మీరు చెప్పులు వేసుకోకుండా ఉండాలి ఖచ్చితంగా. ఇక్కడంటే మేము ఆఫీస్లో ఉన్నప్పుడు రాసుకుంటున్నాము అనడానికి కాదు, మధ్యాహ్నం పూట ఆఫీస్లో రాసుకుంటే కనుక చెప్పులు ఇప్పేసి దూరంగా ఉండి రాసుకొని ఆ మంత్రాన్ని చదువుకోండి.
రైట్.
అయితే టైం గురించి ఒకసారి మనం ఫ్రేమ్ మీరు చెప్పండి అక్క. పొద్దున్న 3 టైమ్స్ రాయాలన్నారు కదా, పొద్దున్న ఏ టైంలో రాయాలక్క?
సూర్యోదయం అయిపోయిన వెంటనే స్నానం చేసేయడము, 7 o'clock లోపల రాయడం.
ఓకే,
మధ్యాహ్నం 12 12 to 12:30 లోపల.
12 o'clockకి లోపల,
నైట్ 9:30 అయినా పర్వాలేదు, 10 అయినా పర్వాలేదు.
10 o'clock. Right. So ఆ బుక్ని క్యారీ చేసుకుంటే సరిపోతుంది.
క్యారీ చేసుకుంటే సరిపోతుంది.
ఏ కలర్ పెన్తో రాయాలక్క?
బ్లూ కలర్ పెన్తో రాయడము. అట్లాగే ప్లెయిన్ బుక్ ఉండాలన్నమాట, లైన్స్ ఉండకుండా ప్లెయిన్ బుక్ ఉంటే బెటర్గా ఉంటుంది.
రూల్డ్. ఆ తర్వాత ఆ బుక్ని ఏం చేయాలి? ఆ పేపర్స్.
మీ దగ్గరే పెట్టుకోండి. మీ కోరిక నెరవేరిన తర్వాత ఏవైతే పేపర్స్ ఉన్నాయో అవి వాటర్లో కలిపేసేయండి. లేదు బుక్ మొత్తం వాటర్లో కలపండి. కాబట్టి చిన్నగా 100 pages note అయితే సరిపోతుంది అనుకుంటున్నాను నేను. 21 daysకి పనిచేయచ్చు.
సో డబ్బుల గురించి అయితే ఎట్లా డబ్బు వర్డ్స్ని ఎట్లా ఫ్రేమ్ చేయాలి?
మనం చేద్దాం ఒక వీడియో డబ్బుల గురించి ఎట్లా ఫ్రేమ్ చేసుకోవాలి 369వి.
సరే, అయితే వాళ్ళని అడుగుదాం, అది కావాలో వద్దా వాళ్ళని అడిగితే బెటర్ కదా.
నేను ఇంపార్టెంట్గా
కమెంట్ సెక్షన్లో మరి తెలియజేయండి, డబ్బుల గురించి ఎట్లా ఫ్రేమ్ చేసుకోవాలి అంటే వర్డ్స్ ఎట్లా రాయాలి అనేది మీరు కమెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.
అలాగే ఇంకా మీకు ఏమైనా కోరిక ఉంటే కూడా మీకు ఫ్రేమ్ చేసుకోవడానికి రాలేదు అంటే కనుక చెప్పండి, నేను ఫ్రేమ్ చేసి చెప్తాను.
రైట్, మీ కమెంట్ సెక్షన్లో తెలియజేస్తే ఫర్దర్ వీడియోస్ అవి వస్తాయి. అంటే డబ్బుల గురించి అనుకోవచ్చు, హెల్త్ గురించి అనుకోవచ్చు, సొంత ఇంటి కళ అనుకోవచ్చు, పెళ్లి గురించి, పిల్లల గురించి, ఇట్లా కోరిక ఏదైనా కానీ మీరు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోస్లో అవి ఉంటాయి. ఇప్పుడైతే జాబ్ గురించి అయితే ఆల్రెడీ చెప్పేశారు.
అవును,
బ్యూటిఫుల్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. 21 డేస్లో 369 టెక్నిక్ని యూజ్ చేసుకుని ఎలా తమ ధర్మబద్ధమైనటువంటి కోరికను నెరవేరింపజేసుకోవచ్చు అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డెఫినెట్గా హెల్ప్ అవ్వాలి. ఒకవేళ ఇది చేసినా కూడా మాకు పని అవ్వలేదు అని అంటే ఏమవుతుంది, దానికి ఆన్సర్ ఏంటి?
చేసినా కూడా పని అవ్వలేదు అంటే ఏదో బ్లాకేజెస్ ఉన్నాయి. ఏం బ్లాకేజెస్ ఉన్నాయి అనేది మీరు నాకు అంటే ఎవరైనా ట్రై చేసిన తర్వాత కూడా పని కాలేదనుకోండి, నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, అసలు ఎందుకు పని అవ్వలేదు అనేది నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
రైట్. అండ్ డెఫినెట్గా వాళ్ళ నేమ్ యాజ్ అ న్యూమరాలజిస్ట్ మీరు చెప్తే కనుక వాళ్ళ పేరు అనేది వాళ్ళ సిగ్నేచర్ అనేది ఇంపాక్ట్ చూపిస్తుంది, బ్లాకేజ్.
తప్పకుండా. అవును, తప్పకుండా చూపిస్తాను.
రైట్. సో దాని పరంగా కూడా ఏంటి అనాలిసిస్ చేస్తారు? ఎందుకంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసిన తర్వాత మీ పేరుని బట్టి ఒక అనాలిసిస్కి వస్తారు, ఏంటి పేరు అనేది.
అవును.
ఇంకా తెలుసుకోవాలి అని అనుకుంటే Sravanthi మేడంకి కాల్ చేయొచ్చు.